ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నమస్కారం అండి కృష్ణప్రసాద్ గారు.
నమస్కారం గోపాలకృష్ణ గారు.
మన సత్య టీవీ ప్రేక్షకులందరూ కూడా శుభాశీస్సులు, శుభోదయం.
ఓకే ఓకే
తర్వాత మనం ఈరోజు మనం ప్రారంభించే కార్యక్రమ పరంపరలో మొదటిది ఒక సంచలన వార్త.
ఓకే
సంచలన వార్త అంటే సంచలనం అవుతోంది కొద్దిగా గత కొద్ది రోజులుగా. పరారీలో ఉన్న ప్రముఖ నటి ఎవరు ఏంటి చూస్తే, ఒకప్పుడు తెలుగు, హిందీ, తర్వాత ఇంకా మిగతా భాషల్లో కూడా తమిళ్, కన్నడ, ఈ ఆల్మోస్ట్ ఆల్ సౌత్లో ఉండే సినిమా రంగాన్నంతా ఏలినటువంటి ప్రముఖ నటి కుమారి జయప్రద కొద్ది కాలంగా వార్తల్లో హల్చల్ చేస్తున్నారు.
తెలుగు, తమిళ్, కన్నడ కన్నడ అవును. ఇప్పుడు కుమారి అంటే కరెక్ట్ అంటారా? ఆవిడ పెళ్ళైపోయింది.
అంటే అఫీషియల్గా అయిందా లేదనేది అది డౌట్ఫుల్, క్లారిటీగా లేదు. కొందరు కుమారి అన్నారు, కొందరు శ్రీమతి అన్నారు, శ్రీకాంతనాథ్తో మ్యారేజ్ అయిందన్నారు, it is denied, ఆవిడ ఒప్పుకోవట్లేదు. సరే ఏమని జయప్రద గారు ఆవిడ పరారీలో ఉన్నారని చెప్పి ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఈ పరారీ నేపథ్యంలో ఈవిడ మీద కోర్టు అరెస్ట్ వారెంట్లు ఒకటి కాదండి, రెండు రెండు కోర్టులు ఉన్నాయి ఈవిడికి అరెస్ట్ వారెంట్లు. రెండు కోర్టులు అంటే ఒకటి రాంపూర్. రాంపూర్లో ఈవిడ గతంలో సమాజ్వాదీ పార్టీ తరఫున ఎంపీ కింద చేశారు.
అవును.
ఆ టైంలో ప్రవర్తనా నియమాన్ని ఉల్లంఘించారని ఒకటి. నెక్స్ట్ ఇంకోటి చెన్నై.
అవును.
చెన్నైలో ఈవిడ ఈవిడ కుటుంబ సభ్యులు ఒక థియేటర్ నడిపారు. ఆ థియేటర్లో ఉండే కార్మికులకి పిఎఫ్ డిడక్ట్ చేయలే, ఈఎస్ఐ డిడక్ట్ చేయలేదు.
ఈఎస్ఐ కూడా డైరెక్ట్ చేయాలి.
అది డిడక్ట్ చేసి వీళ్ళు ఎమిట్ చేయలేదు. ఏదో మొత్తానికి జరిగింది.
ఈఎస్ఐ యాక్చువల్గా కట్టవలసింది పదహారు లక్షలు అండి గవర్నమెంట్కి.
అవును
ఆ గవర్నమెంట్ పదహారు లక్షలు వీళ్ళు కట్టలేదు.
అవును ఏమండి, ఈ రెండు కేసుల నేపథ్యంలో ఆవిడకి చాలా కోర్టులు కేసు వారెంట్లు జారీ చేసాయి, అటెండ్ అవ్వమని నోటీసులు ఇచ్చాయి.
అవును.
ఏం చేసినా ఆవిడ అటెండ్ అవ్వాల. చివరికి ఆవిడ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. వాంటెడ్ అనే దాని కింద వెతకడానికి ఓ బృందం నించాయి. అసలు జయప్రద లాంటి టాప్ హీరోయిన్, సక్సెస్ఫుల్ హీరోయిన్కి ఈ పరిస్థితి ఏంటి, ఈ పారిపోవడం ఏంటి, ఈ దాక్కోవడం ఏంటి, అసలు ఏంటి నేపథ్యం?
అంటే కోర్టు డిక్లేర్ చేసిందండి. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆరు సార్లు non bailable arrest warrant issue చేసిన తర్వాత కూడా ఈవిడికి ఎప్పుడైతే మీరు చెప్పిన రాంపూర్ ప్రజాహితమైనటువంటి ఈ సంబంధమైన కార్యక్రమంలో ఆవిడ అటెండ్ అవ్వనందుకు కోర్టు చాలా ఆగ్రహం కలగజేసింది.
అవునవును
చేసి వెంటనే జడ్జి గారు కూడా ఏం చేశారంటే ఈవిడ పరారీలో ఉన్నట్టు డిక్లేర్ చేసి మార్చి ఆరు లోపల ఆవిడని కోర్టుకి ప్రొడ్యూస్ చేయాలని చెప్పి ఒక ప్రత్యేక బృందాన్ని కూడా నియమించడం జరిగింది.
ఓకే.
దానికి డిఎస్పీ క్యాడర్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ నాయకత్వం వహిస్తున్నారు. సో ఆ లీడర్ మీద కూడా, ఆ పోలీస్ ఆఫీసర్ మీద కూడా ఇప్పుడు ఆగ్రహం వెలిపుచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఒకవేళ ఆరో తారీఖు లోపల కూడా కనుక ఐడెంటిఫై చేయకపోతే. అయితే ఇది నిజంగా అభిమానులందరికీ కూడా బాధాకరం.
అవును
ఎందుకంటే ప్రముఖ నటి జయప్రద ఒక పరారీలో ఉన్నట్టు కోర్టు ఈరోజు డిక్లేర్ చేసింది అంటే నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో లేకపోతే హిందీ చలనచిత్ర పరిశ్రమలో కానీ ఎవరికి ఇలా జరగలేదు. ఎందుకంటే ఇంత స్థాయిలో ఉన్న వ్యక్తికి ఈ రకమైన పరిస్థితి ఎప్పుడూ రాలేదు.
అవును.
అయితే మీరు అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని మీరు అడుగుతారు కాబట్టి అసలు ఒక్కసారి మనం వెనక్కి వెళ్దాం సార్.
ఓకే.
ఒకసారి వెనక్కి వెళ్తే జయప్రద ఆవిడ ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని మనకు తెలుస్తుంది. జయప్రదకి వివాదాలు కొత్త కాదండి, వివాదాలు ఎప్పుడూ ఆవిడని చుట్టుముడుతూనే ఉన్నాయి.
అవును.
పద్మాలయ స్టూడియోస్ వాళ్ళు మీకు హిందీలో తర్వాత తెలుగులో జయప్రద అనేక సినిమాలు తీశారు.
అవును.
అందులో మీకు పాతాళ భైరవి అని చెప్పేసి సినిమా కూడా ఉంది. సో ఈవిడేంటంటే శ్రీదేవితో పాటు ఈవిడ కూడా పోటీగా హిందీలోకి వెళ్ళారు. ఒక పక్క తెలుగు చేస్తున్నారు, తర్వాత హిందీ చేస్తున్నారు, కన్నడ చేస్తున్నారు, మలయాళం చేస్తున్నారు, తమిళం కూడా చేశారు.
అవును.
ఈ క్రమంలో ఒకసారి పద్మాలయ స్టూడియోస్ బ్యానర్ మీద ఈవిడ సినిమాలో నటించి ముంబై వెళ్ళారు. ముంబై వెళ్ళి ఎయిర్పోర్ట్లో చెకింగ్ జరిగింది. చెకింగ్ జరిగినప్పుడు ఆ దగ్గర కరెన్సీ నోట్లలో కొన్ని కరెన్సీ నోట్లు కోయంబత్తూరు దొంగ నోట్లు దొరికాయి. అంటే అప్పట్లో కోయంబత్తూరు ఫేమస్ దొంగ నోట్లకి, ఫేక్ నోట్లకి.
అవును, ఫేక్ నోట్లకి.
ఈ దొంగ నోట్లు దొరికేటప్పటికి ఆమెను అడిగారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కస్టమ్స్, ఈ నోట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చాయంటే నేను పద్మాలయ బ్యానర్ మీద నేను నటిస్తున్నాను, వాళ్ళు నాకు ఇచ్చేటువంటి రెమ్యునరేషన్లో ఈ డబ్బులు ఉన్నాయని చెప్పింది. దాంతో పద్మాలయ బ్యానర్లో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. సరే, అప్పటికే ఇప్పుడు ఇప్పుడు కరెన్సీ అనేది ఇప్పటిలాగా బ్యాంకులో లాగా మిషన్స్ లేకపోతే ఇంత ఐడెంటిఫై చేసే ప్రాసెస్ లేదండి.
అవును.
ఎందుకంటే దొంగ నోట్లు కూడా అచ్చమైనటువంటి నోట్లులానే ఉంటాయి. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత తెలివితనం కూడా ఉండొచ్చు. మొత్తానికి ఆ ఇష్యూ పెద్ద ఇష్యూ అయింది అప్పట్లో. అందుకనే సూపర్ స్టార్ కృష్ణ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఏలూరులో బోల బుల్లిరామయ్య మీద పోటీ చేశారు ఎంపీ క్యాండిడేట్ కింద.
అవునవును.
చేసినప్పుడు ఆ రోజు కృష్ణ మీద వచ్చినటువంటి ప్రధానమైనటువంటి విమర్శనాస్త్రాలు అంటే రాజకీయ ప్రత్యర్థులు కోయంబత్తూరు దొంగ నోట్లలో సూపర్ స్టార్ కృష్ణను వాళ్ళ తమ్ముళ్ళిద్దరూ కూడా ఉన్నారని చెప్పేసి కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు అప్పట్లో విమర్శలు చేశారు.
ఓకే.
అదే పేపర్లో కూడా వచ్చాయనుకుంటుంది, వేరే విషయం. అయితే సంబంధం లేదని తెలిసినా కూడా రాజకీయాల్లో వాడుకుంటారు ఆ అస్త్రాన్ని.
అవునవును.
ఆ విధంగా జయప్రద కూడా అది ఫస్ట్ ఒక పెద్ద వివాదం అది.
ఓకే.
తర్వాత మీరు చెప్పినట్టు ఆవిడ సంపాదన, మీరంటూ మంచి సినిమా థియేటర్ కట్టుకున్నారు. ఆవిడ సినిమా థియేటర్ కట్టుకున్నారు, సినిమా థియేటర్ యాజ్ మేనేజ్మెంట్ కూడా చేశారు.
అవును.
కానీ మిస్మేనేజ్మెంట్ ఎప్పుడైతే వచ్చిందో స్టాట్యూటరీ ఈరోజు చాలామంది పాటించరండి.
అవును.
అంటే అందులో పనిచేసేటువంటి కార్మికులు ప్రతి చోట కూడా ఈఎస్ఐ పిఎఫ్ అనేది కంపల్సరీ అండి.
అవును.
ఈఎస్ఐ పిఎఫ్ కనుక చేయకపోతే అటు లేబర్ డిపార్ట్మెంట్ కానీ ఈఎస్ఐ కానీ పిఎఫ్ఏ కానీ అప్పట్లో చాలా కఠినమైనటువంటి నియమ నిబంధనలు ఉండేవి.
అవును. ఇప్పుడు
ఇప్పుడు కొంచెం వీక్ అయిపోయింది సార్. నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పటికీ కూడా ప్రస్తుతం విశాఖపట్నంలో కనుక మీరు చూస్తే చాలా చోట్ల ఈఎస్ఐ పిఎఫ్ కార్మికులకి చెల్లించట్ల. లేబర్ డిపార్ట్మెంట్ ఒకప్పుడు పర్సనల్గా వాళ్ళు వెళ్ళి ప్రతి చోట కూడా అటెండెన్స్ రిజిస్టర్ చెక్ చేసి పది మంది అంతకంటే ఎక్కువ మంది కనుక ఉంటే ఈఎస్ఐ, ఇరవై అంతమంది ఎక్కువగా ఉంటే పిఎఫ్, ఇవన్నీ కూడా చెక్ చేసేవండి. తర్వాత బ్యాంక్ అకౌంట్ కూడా ఈ మధ్యకాలంలో కంపల్సరీ చేసింది.
అవును.
కానీ చాలా చోట్ల బ్యాంక్ అకౌంట్ లేవు. తర్వాత అమౌంట్స్ అన్ని కూడా క్యాష్ రూపేణా ఇస్తున్నారు. వాళ్ళు ఈఎస్ఐ పిఎఫ్ కూడా కట్టట్లేదు. ఇది వాస్తవం.
అవును.
సరే, ఇది డిఫరెంట్ సబ్జెక్ట్ అనుకోండి.
అది వేలేండి, వేరే సబ్జెక్ట్ అది.
ఈ సినిమా థియేటర్ విషయంలో కూడా అక్కడ పనిచేసే కార్మికులకి వీళ్ళు ఈఎస్ఐ ఈఎస్ఐ ఇవన్నీ కూడా వీళ్ళు స్టాట్యూటరీ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
అవును.
ఫాలో అవ్వకపోతే ఆ కేసు ఇప్పటిది కాదండి, చాలా ఓల్డ్ కేసు. అది వాళ్ళు ఫైట్ చేసి ఫైట్ చేసి చివరికి పదహారు లక్షల రూపాయలు కట్టాలని చెప్పి ఆర్డర్స్ పాస్ చేశారు. పాస్ చేస్తే మరి ఈవిడ దాన్ని కూడా నెగ్లెక్ట్ చేశారు. తర్వాత పే చేశారు అనుకోండి, అది వేరే విషయం. స్టార్టింగ్లో అయితే నెగ్లెక్ట్ చేశారు, ఈ మధ్య రీసెంట్గా పే చేశారు.
ఓకే.
అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే అది ఎంపీ కింద పనిచేశారు, రాజ్యసభ నుంచి పనిచేశారు, లోక్సభ నుంచి పనిచేశారు.
అవును. అవును.
ఆవిడ దగ్గర అడ్వకేట్స్ ఉంటారు, పిఏలు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు చట్టపరంగా మనం ఏం చేయాలి అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఆవిడ ఎక్కడ దెబ్బతిన్నారంటే ఫైనాన్షియల్గా సినిమాలు తీసి దెబ్బతిన్నారు.
అవును.
అందులోనూ ఆవిడ తీసినటువంటి ప్రొడక్షన్లో ఆవిడ సొంతంగా డబ్బులు పెట్టడమే కాకుండా కొంతమంది మిగతా నిర్మాతలకు కూడా తన డబ్బులు పెట్టి తన తమ్ముడు సోదరుడు అన్నయ్య అనుకుంటా నాకు తెలిసి
తమ్ముడు సోదరుడు రాజుబాబు.
రాజుబాబు, రాజుబాబుతో రాజమండ్రి రోమియో అని ఒక సినిమా తీశారు.
అవును.
రాజమండ్రి రోమియో అంటే మన తెలుగు సినిమాల్లో ఒక ప్రత్యేకమైన రికార్డు. మాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఏ చోట కూడా ఒక రోజు మించి ఆడలా, ఒక రాజమండ్రిలో మాత్రమే రెండు రోజులు ఆడింది. కొన్నిసార్లు కొన్ని చోట్లయితే మార్నింగ్ షో వేసి మ్యాట్నీ తీసేశారు.
ఓకే.
మ్యాట్నీ వేసి ఫస్ట్ షో తీసిన థియేటర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
భయంకరమైన డిజాస్టర్. అందులో ఆవిడ పెట్టినటువంటి పెట్టుబడి మొత్తం చాలా వరకు పోయిందండి. తర్వాత అప్పటితో ఆవిడ ఊరుకోలే. తర్వాత వాళ్ళ తమ్ముడు రామ్ కుమార్ అని చెప్పి ఒక ఉంటే జస్టిస్ రుద్రమదేవి అని ఏవో కొన్ని సినిమాలు తీశారు. సినిమాలు తీస్తే అందులో కూడా డబ్బులు పోయాయి. దాంతో సినిమా ప్రొడక్షన్లో తనకున్నటువంటి ఆస్తుల్ని చాలా వరకు హారతి కర్పూరంలాగా అయిపోవడానికి వన్ ప్రొడక్షన్.
అంటే సంపాదించిన ఆస్తి రెండు మూడు సినిమాలకనే సరిపోయిందంటారా?
సార్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి గోపాలకృష్ణ గారు, మీరు వంద సినిమాలు తీయండి, వంద సినిమాల్లో తొంభై తొమ్మిది సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవ్వనండి. ఒక్క సినిమా కనుక ఫ్లాప్ అయితే ఆస్తులు మొత్తం సంపాదించిన పోతాయండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మీరు అంజలీదేవి చూడండి, అంజలీదేవి ఎన్ని సినిమాలు తీశారండి? చాలా సినిమాలు తీశారు. కానీ కొన్ని సినిమాలు, ఒకటి రెండు సినిమాలు దెబ్బతినేటప్పటికీ తన ఆస్తులన్నీ కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే సినిమాలో లాస్ వస్తే కనుక కొన్ని వందల కోట్ల రూపాయల లాస్ వెళ్ళిపోతుందండి. పైగా వీళ్ళు వడ్డీకి తెచ్చుకుంటారు, వడ్డీ కట్టాలి.
అవును.
కాబట్టి సినిమాలు ఒకటి పోయినా కూడా డిజాస్టర్ అండి. ఇప్పుడు మరి మీకు కాంతారావు గారు ఉన్నారు, కాంతారావు గారు సినిమాలు తీసింది మొట్టమొదటి సక్సెస్ఫుల్.
అవును.
అలాగే జయసుధ సినిమా తీసినటువంటి కలికాలం ఇవన్నీ సక్సెస్ఫుల్.
అవును.
కానీ ఆ లాస్ట్లో కొన్ని సినిమాలు తీసిన దాంట్లో లాస్ వచ్చింది, దాంతో ఆ ఆస్తి అంతా పోయింది.
అవును.
కాబట్టి జయప్రద కూడా అదే కోవలోకి వెళ్ళి తన ఆస్తిని కోల్పోవడం జరిగిందండి.
ఓకే.
దాంతో అది ప్రధానమైనటువంటి దెబ్బ. తర్వాత వైవాహిక జీవితంలో మీరు చెప్పినటువంటి శ్రీకాంతరావు నాత అదొక పెద్ద దెబ్బ. తర్వాత రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ నుంచి రాజ్యసభ పదవి పూర్తయిన తర్వాత అమర్ సింగ్ ద్వారా సమాజ్వాదీ పార్టీలోకి వెళ్ళి రాంపూర్ నుంచి గెలిచి అక్కడ ఉన్నటువంటి విభేదాలు, ఆ అక్కడ ఉన్నటువంటి పార్టీల అంతర్గత కలహాలు, వీటన్నిటి వల్ల ఆవిడ మళ్ళీ మళ్ళీ సమాజ్వాదీ పార్టీలో కూడా నిలదొక్కుకోలేకపోయారు.
అవును.
తర్వాత ఇప్పుడు బీజేపీలోకి వచ్చారు.
అవును.
బీజేపీలోకి వచ్చి అంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో బీజేపీలోకి వచ్చారు. బీజేపీలో కూడా ఇప్పుడు యాక్టివ్గా అయితే ఏమీ లేరు, యాక్టివ్గా లేరు.
లేదు లేదు లేరు.
అయితే ఇంతవరకు ఆవిడ ఆ మాత్రమే కాపాడబడ్డారు అంటే కేవలం ఆవిడ బీజేపీలో ఉండటం వల్ల బీజేపీ కూడా కొంతవరకు చూసి చూడనట్టు వ్యవహరించింది.
అవును.
లేకపోతే మిగతా వాళ్ళు కనుక మిగతా ఇతర పార్టీలో కనుక ఉన్నట్టయితే ఈ పార్టీకి ఫోన్ ట్రాకింగ్ ద్వారా కానీ మిగతా ఇతర ఎక్విప్మెంట్ ద్వారా కానీ ఆవిడ ఎక్కడున్నారో కూడా చాలా ఈజీగా ఐడెంటిఫై చేసే పరిస్థితులు ఉన్నాయి.
అవును. అవును.
అయితే ఇప్పుడు మీకు యూపీలో కనుక చూసుకుంటే యోగి యోగి ఈరోజు యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఆదిత్యనాథ్.
ఆయన ఏంటంటే బుల్డోజర్, ఎక్కడైతే ప్రత్యర్థులు లేకపోతే మాఫియా రౌడీలు ఎవరైతే ఉన్నారో మొత్తం ఏర్పడేస్తున్నారు.
అవును.
దాంతో సమాజ్వాదీ పార్టీ ఈరోజు పూర్తిగా వీక్ అయిపోయింది. అయితే పార్టీ కూడా ఎంతవరకు సహిస్తుంది? ఇప్పుడు వీరు పార్టీలో మెంబరే, కానీ ఇలాగ అదే పనిగా కోర్టుకు అటెండ్ అవ్వకుండా ఇలా ఉండేటప్పటికీ భారతీయ జనతా పార్టీ కూడా ఈ విషయంలో ఎక్కువగా కలగజేసుకునేటువంటి పరిస్థితి ఉండదు.
అవును.
పైగా ఈవిడ వల్ల పార్టీ కూడా ఇప్పుడు అంత ప్రచారం చేసే పరిస్థితిలో లేదు, ప్రచారం చేసినా ఇంపాక్ట్ ఉంటుందని కూడా లేదు.
అవును.
ఎప్పుడైనా సరే సార్ గోపాలకృష్ణ గారు, కోర్టు కోర్టుకున్నటువంటి ఆజ్ఞల్ని మనం శిరసా వహించాలండి చట్టపరిధిలో.
అవును.
మీరు కనుక చూసుకుంటే ఒక రెఫరెన్స్ ఇస్తాను మీకు, పతంజలి ప్రొడక్ట్స్.
అవును.
పతంజలి వాళ్ళు వాళ్ళు కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. కోవిడ్ టైంలో కూడా కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి అగ్నిస్ట్గా ఉన్నాయని చెప్పి కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసు వేస్తే ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆచార్య బాలకృష్ణ పతంజలి ఆయన కోర్టుకి అటెండ్ అవ్వాల, అది కోర్టు ధిక్కారణగా నేరం కింద తీసుకున్నారు. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే యోగా, తర్వాత కొన్ని వీటి వల్ల ఈ డయాబెటీస్ ఉబ్బసం తగ్గుతుందని కూడా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు.
ఓకే.
దాన్ని కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తప్పుపట్టింది. ఇప్పుడు ఆ కేసు కూడా కోర్టులోనే ఉంది. అంటే ఎవరైతే తప్పుడుగా ప్రజల్ని ప్రభావితం చేసే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు కోర్టు ధిక్కరణ కనుక ఉంటే వాళ్ళని కూడా కఠినంగా ఆర్డర్స్ ఇష్యూ చేసిన పరిస్థితి ఈరోజు కనపడుతోంది.
అవునవును.
సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు జయప్రద గారి విషయంలో కూడా అదే కనబడింది.
అవును.
సరే, మీరు అన్నట్టు చెన్నై చెన్నైలో చాలా గొడవ జరిగింది ఆ ఇష్యూలో.
అవును.
అయిన తర్వాతైనా ఆవిడ అడ్వకేట్స్ కానీ ఆవిడ పిఏలు కానీ ఆవిడకి ఎలక్ట్ చేయాలి, ఆవిడైనా నిర్ణయం తీసుకోవాలి.
అవును.
మరి ఇన్నిసార్లు కనుక నాన్ బెయిలబుల్ మరి చేసిన తర్వాత ఒక బృందం ఏర్పడి ఆ బృందానికి ఒక డిఎస్పి ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళు వెతుకులాట ప్రారంభించారు అంటే నిజంగా అభిమానులకి చాలా బాధాకరమైనటువంటి విషయం. నేను కూడా ఆవిడ అభిమానినే, ఆవిడ సినిమాలు చిన్నప్పటి నుంచి చూసి పెరిగాను. సో ఆవిడ ఆ రకమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళటం ఆవిడ తెచ్చుకున్నటువంటి పరిస్థితి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఫైనాన్షియల్ డోల్డ్రమ్స్ అండి, ఆర్థికంగా దెబ్బతింటాం, దీనికి అన్నిటి కారణం. ఆర్థికంగా దెబ్బతింటాం. ఎప్పుడైతే ఆర్థికంగా దెబ్బతిన్నారో సరైన పేమెంట్ చేయలేకపోవడం, ఆ తర్వాత ఈ మటుకు క్రమశిక్షణ రాహిత్యమే. ఇప్పుడు కోర్టు ధిక్కారం కింద మీ కోర్టు పిలిచింది, నోటీసులు ఇచ్చింది, నువ్వు వెళ్ళి అటెండ్ అవ్వాలి కదా. వెళ్ళి అటెండ్ అవ్వడానికి నీ ఏంటి బాగా అటెండ్ అవ్వలేదు, అది నోటీసులు లేకపోతే వారెంట్లు, వారెంట్లకి దొరకట్లేదు. ఇప్పుడు రేపు ఏం చేస్తారంటే అబ్స్కాండింగ్ కింద స్టేటస్ కింద డిక్లేర్ చేస్తారు. ఇప్పుడు కూడా దొరకకపోతే మార్చి ఆరు లోపు దొరకకపోతే అబ్స్కాండింగ్ ఇది ఇంటర్పోల్ లేదా వీడి సిబిఐ వీటికి ఎంక్వైరీకి రిక్వెస్ట్ చేస్తారు. బలానా క్యాండిడేట్ తప్పిపోయారు, దొరకట్లేదు, తప్పిపోయారు కాదు తప్పించుకున్నారు, దొరకట్లేదు, కాబట్టి ఆవిడ వేర్ అబౌట్స్ ట్రేస్ చేయండి అని చెప్పి అడుగుతారు. అది జరిగేది.
వీరితో సహనటి జయసుధ ఉన్నారండి.
అవును.
జయసుధ కూడా ఇలాంటి క్లిష్టమైన ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొన్నారు.
అవును.
ఆవిడ లాస్ట్గా తీసినటువంటి సినిమా హ్యాండ్సప్ అని ఒక సినిమా తీశారు. హ్యాండ్సప్ సినిమా ద్వారా నిజంగా హ్యాండ్సప్ అయిపోయారు.
అంతే కదా.
డబ్బులన్నీ కూడా చాలా వరకు కట్టలేని పరిస్థితికి వచ్చారు వాళ్ళ హస్బెండ్ కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళకున్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మీకు ఇంత ఇవ్వలేము, మీకు ఇంతే ఇవ్వగలం, ఇంతటితో మీరు చదువుకోండి అంటే అవతల వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. సో చాలా వరకు అలా సెటిల్మెంట్ చేసుకున్నారు జయసుధ.
ఆవిడ కూడా ఆర్థికంగా నష్టపోయినా ఆవిడ మీద ఇలాంటి పరిస్థితులు లేవు.
అవును అవును
వాళ్ళిద్దరు నిజంగా మంచి మిత్రులు కూడా, ఫ్రెండ్స్ కూడా. కానీ ఆమెను చూసైనా సరే జయప్రద తన సెటిల్మెంట్ ఇష్యూలో ఇది ఇంతవరకు అని క్లియర్ చేసేసుకున్నా కూడా బాగుండేది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పరిస్థితి వల్ల రాజకీయ అవకాశాలు ఇంక పూర్తిగా తగ్గిపోయినట్టే, దారి దారులు మూసుకుపోయాయి.
కనుమరుగైపోతాయి.
రేపు ఆవిడకి ఒక పద్మవిభూషణ్గా ఆవిడ మన ఒక ఇంటర్లో కూడా చూసా, ఆ పద్మశ్రీలు ఇవి రాలేదని చెప్పి బాధపడ్డారు. పద్మశ్రీ లాంటివి ఇవ్వాలంటే ఇలాంటివి కూడా చూస్తారండి.
అవును,
పద్మవిభూషణ్లు కానీ ఇలాంటి అవార్డులు ఇచ్చేటప్పుడు కూడా ఈ ట్రాక్ రికార్డు చూస్తారు. ఈ ట్రాక్ రికార్డు కనుక సరిగా లేకపోతే అవార్డులు ఇవ్వరండి.
చూస్తారు ఎవరెవరు.
అలాగే రేపు రాజ్యసభ ఇలాంటివి బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివి నామినేట్ చేయాలంటే ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూస్తారు.
అవును అవును
అంటే అంతకుముందు ఏమైనా ఇలాంటివి జరిగాయా, ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీస్ ఉన్నాయా, కోర్టు ధిక్కరణ నేరం ఉందా, ఇవన్నీ చూస్తారు. ఈ ట్రాక్ రికార్డు లేకపోయినా కూడా రాజ్యసభ లాంటి సీట్లు ఇవ్వరండి.
అవును అవును
కాబట్టి ఆవిడంతా ఆవిడే చేజేతులారా తనకున్న అవకాశాలను పోగొట్టుకున్నారని చెప్పి మనమైతే తప్పనిసరిగా విశ్లేషించుకోవాల్సి ఉంటుంది.
అవును
ఏదేమైనా సరే ఒక ప్రముఖ నటీమణికి ఈ దశలో ఇలాంటి పరిస్థితి రావటం చాలా బాధాకరం, విచారకరం, ఇబ్బందికరం కూడా.
విచారకరం.
అభిమానులందరూ కూడా బాధపడేటువంటి పరిస్థితి.
అవును, చెప్పండి.
అయితే గోపాలకృష్ణ గారు, మీరు కూడా చాలా సీనియర్ మోస్ట్ పర్సన్, మీరు ఎన్నో కూడా ఇలాంటి కేసులు అన్నీ కూడా చూసుకుంటారు. మీరే మన ఛానల్లో కూడా ఒకసారి చెప్పారు, సరిత విడాకుల కేసు కూడా, సరిత తర్వాత వాళ్ళ హస్బెండ్ సుబ్బారావు అప్పట్లో విడాకులకు అప్లై చేసినప్పుడు చాలా వివరంగా ఆ కేసు గురించి చెప్పారు.
అవునవును అవునవును
మళ్ళీ చాలా కాలం తర్వాత ఈ కేసు మన సినిమా నటి గురించి ఇలా మాట్లాడుకుంటున్నాం.
అవును.
సో మీకున్న అనుభవంలో మన ప్రేక్షకులకి మీరు ఎటువంటి సందేశం ఇస్తారు ఈ విషయంలో?
అంటే మనం సందేశాలు ఇచ్చేంత గొప్పవాళ్ళం కాదండి నేను. నెక్స్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే, విధి అనేది ఒకటి ఉంటుందండి. ఆ విధి ఏ మనిషిని ఎటువైపు తిప్పుతుందో, ఎటువైపు ప్రయాణం చేయిస్తుందో అది ఆ భగవంతుడికే తెలుస్తుంది, మనుషులకు తెలీదు. ఎంతో ఆర్థికంగా పరిపుష్టంగా ఉండవలసిన వీళ్ళు చాలా మంది సినిమా నటులు, హిందీ ఈవిడే కాదు ఇంకా చాలా మంది హిందీ ఫీల్డ్లో ఏంటి బోలంత మంది సినిమాలు తీసి ఆలనాటి భగవాన్ దగ్గర నుంచి ఈయననాటి రాజ్ కపూర్ వీళ్ళంతా కూడా సినిమాలు తీసి చాలా దెబ్బతిని.
హిందీ సినిమా వేయలేరు ఈవిడ.
ఇప్పుడు ఆ కొడుకులు కూడా, రాజ్ కపూర్ కొడుకులు కూడా ఆర్కే స్టూడియోని అమ్మేశారు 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 ఎందుకు ఫైనాన్షియల్ డోల్డ్రమ్స్ లో వచ్చేసాయి, సినిమాలకి లేక, సినిమాలు లేవు, స్టూడియో ఖాళీగా ఉంది, ఏవో అడపా తడపా టీవీ సీరియల్స్ యాక్ట్ చేస్తున్నారు.
అమ్మేశారండి.
దానివల్ల ఆ మేనేజ్మెంట్కి మిస్ మేనేజ్మెంట్ అవుతుంది, ఫండ్స్ రావట్లా.
అవును.
సో వాళ్ళు జీ స్టూడియోకో ఎవరికో అమ్మేసారు, బేరం పెట్టారు. ఆ బహుశా మెటీరియల్ అయిపోయి ఉంటుంది వాటికి జరుగుతుందని రాశాడు నేను చదివినప్పుడు.
సో అలాంటి వైభవం మళ్ళీ మనం చూడలేము.
చూడలేము. ఆర్కే స్టూడియోస్ అంటే ఎంత మహా మహా చిత్రాలు తీసిందండి. అమ్మ గొప్ప గొప్ప సినిమాలు అన్ని దాంట్లో నుంచి వచ్చాయి. రాజ్ కపూర్ ఖండ కళాఖండాలు.
అవును. అవును.
ఆఖరి లాస్ట్ లో కూడా ఆయన తీసిన సత్యం శివం సుందరం సినిమాలో కూడా జీనతమ్మాన్ని ఎంత ఆర్టిస్టిక్ గా, కొందరు వల్గర్ గా అన్నారు అనుకోండి, అది వేరే విషయం, ఆర్టిస్టిక్ గా ఆ సందర్భోచితంగా ఎలా తీసేయని ఎంత మంచి సినిమా. దాంట్లో సినిమాలో పాటలన్నీ సూపర్ డూపర్ హిట్. అలా అంటే ఎన్నో సినిమాలు తీసిన ఆర్కే కూడా దెబ్బతిన్నాడు. దెబ్బతిన్న కారణం అండి కొన్ని సినిమాలు ఫెయిల్ అయిపోవడం. ఆయనే కాదు, చాలా మంది ఆ సినిమాల్లో భ- నుంచి భగవాన్ అని, తర్వాత ప్ర- ప్రదీప్ అని, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు వెలుగు వెలిగి అప్పట్లోనే ఆ, కారు అంటే ఎవడో సామాన్యుడు తెలియని రోజులంటే ఆ ప్రదీప్ అనే అతను క్రిజ్లర్ కార్ అని అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకునేవాడు. ఆ క్రిజ్లర్ కార్ లో వాడేవాడు, తిరిగేవాడు. ఆ భగవాన్ అనే హీరో ఒకప్పుడు వెలుగు వెలిగి ఆ, ఎక్కడైతే కనుక తన చిన్న జీవితాన్ని స్టార్ట్ చేశాడు ఆ ముంబైలో ఆ ఉంటున్న బీది బీది మొత్తం కొనేసాడండి ఒకప్పుడు. అన్ని బోల్డ్ అద్దెలు వచ్చేవి దాని మీద అప్పట్లో. వస్తే సర్వం మళ్ళీ పోగొట్టుకున్నాడు. వ్యసనాలు అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, లేకపోతే రేసులు అవనివ్వండి, ఏదైనా మొత్తం అన్ని పోగొట్టుకుని మళ్ళీ ఎక్కడైతే కెరీర్ స్టార్ట్ చేశాడో మళ్ళీ అదే చిన్న గుమ్మ గదిలోకి మారే మారాల్సి వచ్చింది. ఆస్తులు పోయి, ఇల్లు పోయి, కార్లు పోయి, ఫారిన్ కార్లు పోయి, అన్నీ పోయి. కారణం ఏంటంటారు? ఏదో ఒక లోపం అండి, క్రమశిక్షణ రాహిత్యం. నిజంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్. నిజంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్. అది సినిమాలు తీయడం వల్ల అవనండి, లేకపోతే వ్యసనాల వల్ల అవనండి, లేకపోతే ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి. సినిమా తారల విషయానికి వస్తే మటుకు ఒకటే, వీళ్ళందరూ చేతులు కాల్చుకున్న సందర్భం ఏంటంటే సొంతంగా సినిమాలు తీయడం. అలా సినిమాలు తీసి జాగ్రత్తగా బయటకు వచ్చిన వాళ్ళు అతి కొద్ది మంది ఉన్నారు. ఆ అతి కొద్ది మందిలో నిజంగా చెప్పాలంటే మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా వాళ్ళిద్దరు చాలా బాగా మేనేజ్ చేసుకున్నారు. అంత బిజీలో ఉండి కూడా సినిమాలు తీసి సక్సెస్ఫుల్ నిర్మాత అనిపించుకున్నారు ఎన్టీ రామారావు గారు. ఎన్ని కళాఖండాలు తీసేయండి ఆయన కూడా దాంట్లో. ఆయన నాగేశ్వరరావు గారు కూడా అన్నపూర్ణ బ్యానర్ మీద ఆయన, రామకృష్ణ బ్యానర్ మీద ఈయన, ఇది అలాగా అతి కొద్ది మంది. అలా అలాగే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా, అలాగే ఈవిడ విషయంలో కూడా సొంత సినిమాలు తీసి నిర్మాణ రంగం, ఇంకోటి రంగం, ఇంకోటి రంగంలో పెట్టుబడులు పెట్టి అవన్నీ దే- నష్టాలు, ఆర్థికంగా నష్టాలు వచ్చి, తర్వాత పొలిటికల్, మీరు చెప్పిన పొలిటికల్ పొలిటికల్ గా కూడా ఆ సమాజ్వాదీ పార్టీ సమాజ్వాదీ పార్టీలో ఇక్కడ తెలుగుదేశంలోంచి బయటికి పంపించేశారు. రాజ్యసభ మెంబర్షిప్ ఇవ్వలేదు, రెన్యూ చేయలేదు.
ఫస్ట్ ఇచ్చారు
ఫస్ట్ ఇచ్చారు, తర్వాత రెన్యూ చేయలే. దాంతో ఆవిడ నార్త్కి వెళ్ళింది. ములాయం సింగ్ యాదవ్ ఆయన పోయి ఇంకో ఆయన ములాయం సింగ్ యాదవ్ ఆ సమాజ్వాదీ పార్టీ దాంట్లోనే చీలికలు వచ్చాయి కదా, చీలికలు వచ్చి ఇంకో ఆయన అక్కడ ఆ వర్గంలో చేరింది.
సింగ్ యాదవ్ ఫస్ట్
ఆ వర్గంలో చేరి అక్కడి నుంచి రెండు సార్లు ఎంపీకి పనిచేసింది రాంపూర్ నుంచి.
అంజన్ ఖాన్ ఎవరో ప్రత్యర్థిగా ఉండేవాడు, అంజన్ ఖాన్
ఆజం ఖాన్ ఆజం ఖాన్ ప్రత్యర్థి ఆయనే, ఇప్పుడు కూడా ఆయనే. బీజేపీ తరఫున మనం పోటీ చేసినప్పుడు కూడా ఆయన ఆజం ఖానే, ఆయన నెగ్గాడు. ఆయన నెగ్గాడు.
పచ్చగడ్డేస్తే
ఇద్దరికి పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది. జయప్రద గురించి చాలా హీనంగా కూడా క్యాన్వాసింగ్ చేశాడు. బీయింగ్ ఏ ముస్లిం అలా చేయకూడదు ఆయన, కానీ వల్గర్ క్లిప్పింగ్స్ అని అవని ఇవని పెట్టి చాలా విధంగా చెప్పాలంటే భయభ్రాంతులు చేశాడు ఓటర్లని. అటువంటి పరిస్థితుల్లో కూడా రెండు సార్లు నెగ్గింది ఆవిడ. సరే, మూడోసారి మన బీజేపీలో చేరింది, ఓడిపోయింది, కొద్ది తేడాతో ఓడిపోయింది. సరే, ఇవన్నిటికి కారణం ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఒకటి స్వయంకృతాపరాధం ఏమండి, రెండోది విధి. పాపం జయప్రద గారి విషయంలో ఈ రెండు కూడా ఆవిడని చిన్న చూపు చూసాయి. ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవడం వల్ల ఆర్థికంగా దెబ్బతింది, అది మన చేతిలో ఉంది, అది సరే అయిపోయింది. విధి విధి ఆడిన వింత నాటకం ఏంటంటే రాజకీయాలు, రాజకీయాల్లో ఉత్థాన పతనాలు, తర్వాత వివాదాల్లో చిక్కుకోవటం, వివాదాల్లో ఇప్పుడు చివరిగా లాస్ట్ దానికి పరాకాష్ఠ ఏంటంటే కోర్టు ధిక్కారణ, కోర్టు ధిక్కారం, ఏ దాంట్లో ఆవిడ ఇరుక్కోవటం, ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఇప్పుడు నేను ఆవిడకి ఇచ్చే సలహా ఏంటంటే, you better to surrender before the court, honourable judge. Whatever punishment or anything you will give, you accept it. అంతేగాని మీలాంటి సెలబ్రిటీలు పారిపోయి తలదాచుకుని ఎక్కడో రేపు దొరికి తీసుకొచ్చి కోర్టు ముందు హాజరుపరిస్తే గ్యారంటీగా జైలు శిక్ష చేస్తారు. కోర్టు ధిక్కారం కింద కనీసం మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం వరకు జైలు శిక్ష పడుతుంది. అతి కాబట్టి ఇప్పటికైనా ఈ సంకట స్థితి నుంచి బయటపడి గట్టెక్కాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
Thank you Gopalakrishna గారు. అడిగిన వెంటనే మా స్టూడియోకి వచ్చి జయప్రద గారి మీద ప్రేక్షకులకు కూడా చాలా తెలియని విషయాలు మీరు నేను ఇద్దరం కూడా విశదీకరించడం జరిగింది. సో మన ఛానల్ ఈరోజు వరల్డ్ వైడ్గా ప్రత్యక్ష ప్రసారాలు అందజేస్తుంది. ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని చూడాలనుకుంటే మీ ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా చూడ.
అవును.
ప్లే స్టోర్లోకి వెళ్ళి Satya స్పేస్ లైవ్ టీవీ అని కనుక టైప్ చేసినట్లయితే మన యాప్ వస్తుంది. ఆ యాప్ని కనుక క్లిక్ చేసినట్లయితే మీరు మీ మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆ డౌన్లోడ్ చేసి మీరు మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు ప్రత్యక్ష ప్రసారాన్ని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. నమస్కారం.
నమస్కారం అండి.